ఎస్యూ భూములు అమ్మకుంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అవుట్ అయ్యా రాజపరి కోరి వాళ్ళు బాగా పెద్ద ఆశతో ఉన్నారు ఎస్యూ భూములు అమ్మాలే మాకు నలభై యాభై వేల కోట్లు వస్తాయి గత మా ప్రభుత్వం బేఫికర్ అనుకున్నారు ఇప్పుడు డామిడ్ కథ అడ్డం తిరిగి లెక్క భారతీయ జనతా పార్టీ చేసిన యుద్దము గౌరవ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద ఆధారపడినది తప్పకుండా కోర్టుల మీద మాకు విశ్వాసం నమ్మకం ఉంది ఎస్యూ భూముల అమ్మకాన్ని కోర్టు కూడా ఆపుతాయని నమ్మకం విశ్వాసం ఉంది కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్ తీసుకున్నది ఎట్టి పర్సెంట్ వచ్చేసి బుబ్బులు అమ్మర్ ఇతర రాష్ట్రాలతో పోషికూడు కాదు ఇక్కడ ముప్పై ఏడు రూపాయలు కిలో బియ్యానికి ముప్పై ఏడు రూపాయలు కేంద్రం ఇస్తుందా ఇస్తలేదా ఇస్తుందని వాళ్ళే అంటున్నారు మళ్ళీ కేంద్రం సంబంధం అంటున్నారు ఇప్పుడు కిలోకు ముప్పై ఏడు రూపాయలు కేంద్రం ఇస్తుందని వాళ్ళే అంటున్నారు మళ్ళీ సంబంధం లేదంటున్నారు మరి రాయమని చెప్పు ముప్పై రూపాయలు మాకు వద్దు కేంద్రం యొక్క సంబంధం లేకుంటే కేంద్రం యొక్క నిధులు కాదు అనుకుంటే మంత్రి లెటర్ అయ్యను కేంద్రానికి మీ బియ్యం మాకద్దు మీ పైసలు మాకు అద్దే వద్దు మొత్తం మేమే ఇస్తున్నామని చెప్పి ప్రాణం అని చెప్పు దమ్ముంటాం అది అవి మోడీ బియ్యం జగన్ సత్యం ప్రతి ఒక్కరు అంటున్నారు మోడీ బియ్యం తింటున్నా మోడీ బియ్యం ఇస్తున్న చెప్పి అది నానుడి అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం కూడా అంతా కూడా మోడీ బియ్యం మోడీ బియ్యం మోడీ బియ్యం మోడీ బియ్యం అంటే ఉన్నారు ఇలా రేషన్ షాపు పేదోళ్ళందరూ కూడా మోడీ బియ్యం అంటున్నారు అంతే తప్ప కాంగ్రెస్ బియ్యం ఇది రేవంత్ రెడ్డి గారి బియ్యం ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి అనరు బియ్యం అన్నారు నేనేమంటున్నా అంటే కేంద్ర ప్రభుత్వము ముప్పై రూపాయలు ఇస్తలేదు అనుకుంటే కేంద్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరము దాదాపు పది పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల కోట్ల పది పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతలేదు కొనుగోలు నుంచి అనుకుంటే రాయమని చెప్పుడు మరి మాకు కేంద్ర సహకారం అవసరం లేదు మేమిస్తాం రాయమని చెప్పండి మరి ఎందుకు వస్తలేరు అవ్వ కావాలి బో కావాలి కానీ మూడు గారు పేరు వద్దు గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు ఇద్దరం కలిసే ఉన్నాము రాజాసింగ్ గారు భారతీయ జనతా పార్టీకి నాలుగోసారి ఎమ్మెల్యే ఒకప్పుడు ఏకైక ఎమ్మెల్యే ధర్మం కోసము సనాతన ధర్మం కోసము సమాజం కోసము భారతీయ జనతా పార్టీ సిద్ధాంతానికి లోబడే సిద్ధాంతం కోసం పనిచేసే ఒక కమిట్మెంట్ వల్ల కట్టారు కార్యకర్త రాజాసింగ్ గారు ఏమి లేదు మీరు రాస్తున్నారు మీరు క్లియర్ చేస్తున్నారు అనవసరంగా ఫోన్ చేస్తారు ఫోన్ చేసి మేము చెప్పేది ఒకటి మీరు రాసిన రాస్తున్నారు ధన్యవాదాలు ఇప్పుడు కాంగ్రెస్ అడుగు ఎప్పుడెక్కడితే యాభై శాతం ప్రాంతాల్లో మేము ప్రాతినిధ్యం వహిస్తున్నాం రెండు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు కలవారు ఓడిపోయారు మూడు ఎమ్మెల్సీ మాయే మూడు ఎమ్మెల్సీలు మాయే ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా గెలిచేది జరిగినా గెలిచేది బీజేపీ మరి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు ఎందుకు ఓడిపోయారు వాళ్ళు ఇలా హైదరాబాద్ లోకల్ పార్టీ ఎలక్షన్స్ లో వాళ్ళ క్యాండిడేట్ ఎందుకు లేరు ఎంఏఎం పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళ క్యాండిడేట్ లేది అంటే హైదరాబాద్ ను ఎంఏఎం పార్టీకి అపెద్దాం కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చూస్తున్నది రాజాభాయ్ మేము ఇద్దరం కలిసి విజ్ఞప్తి చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లకు మీ గుండె మీద చేసుకుని ఒకసారి ఆలోచించారు మీ కుటుంబ సభ్యులతో మధ్యాహ్నం సాయంత్రం భోజనం చేసినప్పుడు పూజ చేసేటప్పుడు సాయంత్రం టీవీ చూసినప్పుడు మీ కుటుంబ సభ్యులు అడగండి ఎంఎం పార్టీకి ఓటు వేయమంటారా అని మీ కుటుంబ సభ్యులు అడగండి గౌరవ కార్పొరేట్లకు విజ్ఞప్తి చేస్తున్నాం మేము ఎంఏం పార్టీకి ఓటేసి రేపు మీ డివిజన్లలో తిరగలతారా హిందువుల ముందు హిందూ సమాజానికి ఏమో సమాజం చెప్తారు మీరు ఎన్నికల్లో గెలవాలి నెక్స్ట్ అంతే రాజాభాయి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అంటారు నెక్స్ట్ మీరు కార్పొరేటర్ గెలవాలి మీకు ఇంతలో ఒకటి వద్దా అసదుద్దీన్ ఓవేసో సలావుద్దీన్ ఓవేసో ఇంకోటి అక్బరుద్దీన్ ఓవేసో వీళ్ళు వచ్చి గెలిపిస్తారు మిమ్మల్ని లేకుంటే వాళ్ళకి తోడుగా కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు వచ్చి గెలిపిస్తారా మిమ్మల్ని హిందువులు గెలిపిస్తారు మిమ్మల్ని ఎనభై శాతం ఉన్న హిందువులు గెలిపిస్తారు మీ నాయకుల మాటలు విని మీరు ఓటింగ్కు రాకుండా లేకుండా ఓటికి ఓటింగ్కి వచ్చి ఎంఏఎం పార్టీకి ఓటేస్తే భవిష్యత్తులో మిమ్మల్ని ఎవ్వరు కాపాడలేరు ఎందుకంటే భాగ్యనగర్ లో హిందూ సమాజం ఒక్కటెతుంది మొన్న రాజాభాయి నిర్వహించినటువంటి యాత్ర లక్షలా వేలాది మంది లక్ష మంది వచ్చారు దాదాపు అంత మంది వచ్చినప్పుడు అది భాగ్యనగర్ నుంచి ఎక్కువ మంది వచ్చారు యూత్ అందరు వచ్చారు వాళ్ళందరు ఇళ్లలో కూసారు రేపటి నుంచి వాళ్ళందరూ కూడా ఇళ్లలో కూసారు వాళ్ళందరూ కూడా ఎంఏ పార్టీ గిట్ల బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్పొరేట్లు ఓటేస్తే మొన్న యాత్రలో పాల్గొన్న యువత వాళ్ళందరూ కూడా మీ లందీకస్తారు మీకు వ్యతిరేకంగా పక్క హిందూ సమాజాన్ని సంఘటన చేస్తారు మిమ్మల్ని ఓడ ఖాయం మీ రాజకీయ భవిష్యత్తును మీరే ఖరాబ్ చేసుకోకండి మీ ఆధినాయకుల మాటలు వాళ్ళు పార్టీ గురించి రాజకీయాల గురించి ఆలోచిస్తున్నారు మీరు మీ భవిష్యత్తు గురించి ఆలోచించుకోండి వాళ్ళ ఏమేం పార్టీని గెలిపిస్తే రేపు జనం ఏం చేస్తారు పోలి అన్న బీజేపీ ఈ పక్క పెట్టారు మీరు అట్టాడు మేము హిందుత్వం గురించి ఆలోచించారు మీరు హిందూ ధర్మం గురించి ఆలోచించండి వాళ్ళు మీరు మా బలం ఏందో మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాదు మేము ఇందులో పడ్డాం మరి బలం ఉంది బలం బలం పది చూడడానికి మేము ఎన్నికల పోటీ ఇస్తున్నాం వాళ్ళకు బలం లేదు అంటే క్యాండిడేట్ లేరు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసే క్యాండిడేట్ పేరు వాళ్ళు పదిహేను మంది పదిహేను మంది అది పక్క పక్క పార్టీ వాళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఇరవై ఐదు మంది ఉన్నారు ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది ఉన్నారు అయినా కూడా పోటీ చేస్తలేదు అయినా కూడా పోటీ చేస్తలేదు క్యాండిడేట్ లేరు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ అంటే బీఆర్ఎస్ పార్టీ పోటీ ఒక్కరు పోటీ చేయలేదు ఒక్కరు కూడా ఇవాళ లోకల్ పార్టీ శాసన మండలి హైదరాబాద్ సంబంధించి ఇంటికల్లా కూడా పోటీ చేయడానికి క్యాండిడేట్ కార్ ధన్యవాదాలు